గజా బీరుట్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం. గజాపై మిసైల్స్ దాడి, పంతొమ్మిది మంది మృతి. రాత్రంతా బాంబుల మోతతో దద్దరిల్లిన బీరుట్. ఇజ్రాయెల్పై హమాస్ రాకెట్ దాడులు. ఇరాన్ కుద్స్ ఫోర్స్ చీఫ్ కూడా హంతం. ఇజ్రాయెల్కు వెపన్స్ ఇవ్వొద్దన్న మాక్రాన్ పై నెతన్యాహుపై ఫైర్. ఇవాళ ఏం జరుగుతుందంటే ఇవన్నీ ఒక దేశంపై ఒక దేశం దాడులు చేసుకొని ప్రపంచ యుద్ధం మళ్ళా మూడో యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవాళ ఏ ఒక్క దేశం ఇంకో దేశం మీద దాడి చేసినా అది ఇంకో దేశం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. మొన్న మొన్న జరిగిన దాడులు ఇరాన్ మీద వాటి మీద జరిగిన దాడులకు, ఇజ్రాయెల్ మీద జరిగిన దాడులకు ఈ దేశంలో ఇంకా ఆయిల్ ధరలు బీభత్సంగా పెరిగి ఇంకా అనుభవిస్తూనే ఉన్నాం మనం. వాళ్ళ మీద వాళ్ళు దాడులు చేసుకొని మూడో ప్రపంచ యుద్ధాన్ని తలపించేటట్టు డైరెక్ట్ బాంబులు, మిసైల్స్ ఈ ఇవి ఏం లేవు. ఇవన్నీ రాజకీయ యుద్ధాలే. ఒక దేశానికి ఒక దేశానికి జరిగేవి రాజకీయ యుద్ధాలే. రాజకీయ యుద్ధాలతోటి అక్కడ నివసిస్తున్న ప్రజలు, అక్కడ నివసిస్తున్న సామాన్య ప్రజలు చచ్చిపోవాలి, ఆ దాడులకు బలైపోవాలి. కనీసం ఓ దేశం నుంచి ఇంకో దేశం మీద బాంబులు వేసేటప్పుడు అక్కడ సామాన్య ప్రజానీకం ఏమైపోతారు? వాళ్ళ పట్ల కనీసం మానవ దృక్పథం లేకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి వాళ్ళు ఈ దేశాలకు ఏమి అదైందో ఏం అది.